రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ పరిధిలో నల్గొండ క్రైమ్ బ్రాంచ్ పోలీసులు కాల్పులు కలకలం రేపాయి. నల్గొండ జిల్లాలో హత్యతో పాటు పలు చోరీలకు పాల్పడిన నిందితులు పారిపోయేందుకు యత్నించగా కాల్పులు జరిపి వారిని అదుపులోకి తీసుకున్నారు. మహారాష్ట్రకు చెందిన పార్థీ గ్యాంగ్ చాకచక్యంగా ఫోన్ కూడా వాడకుండా నేరాలు చేస్తున్నారు. ఆఖరికి ఓ చిన్న తప్పిదంతో ముఠాలోని ఇద్దరు సభ్యులు పోలీసులకు చిక్కారు. ఈ ముఠాలోని మరికొంతమంది సభ్యుల కోసం పలు బృందాలుగా పోలీసులు గాలింపు చర్యలు ముమ్మరం చేశారు.
నల్గొండ పోలీసులకు కంటిమీద కునుకు లేకుండా చేసిన మహారాష్ట్ర పార్థీ గ్యాంగ్లో ఇద్దరిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పక్కా సమాచారంతో నిందితులని వెంబడించిన క్రైమ్ బ్రాంచ్ పోలీసులు రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ సమీపంలోని ఓఆర్ఆర్ వద్ద అదుపులోకి తీసుకున్నారు. ఆ పార్థీ గ్యాంగ్పై హత్య, హత్యాయత్నం సహా మరికొన్ని కేసులున్నాయి. నెల రోజుల క్రితం నల్గొండ జిల్లా కట్టంగూరు మండలం ఎర్రసానిగూడెం శివార్లో జాతీయ రహదారి పక్కన రాజవర్ధన్ అనే వ్యక్తి మినీ ట్రాన్స్పోర్ట్ వాహనాన్ని ఆపారు. అదే అదనుగా భావించిన ముఠా సభ్యులు రాజవర్ధన్పై అతి కిరాతకంగా దాడి చేసి పదివేలు ఎత్తుకెళ్లారు. దోపిడీ దొంగలతో సర్వశక్తులు ఒడ్డి పోరాడిన రాజవర్ధన్ తీవ్ర గాయాలతో ప్రాణం విడిచారు. మృతుడిది కృష్ణా జిల్లా పామర్రుగా పోలీసులు గుర్తించారు. మరో వ్యక్తిపైన పార్థీ ముఠా హత్యాయత్నానికి పాల్పడింది. శివారు ప్రాంతాల్లోని ఇళ్లే లక్ష్యంగా చోరీలకు పాల్పడుతూ అడ్డొచ్చిన వారిని చంపేందుకు పార్థీ గ్యాంగ్ యత్నించిందని పోలీసులు తెలిపారు. పార్థీ గ్యాంగ్ వరుస నేరాలతో అప్రమత్తమైన పోలీసులు నిందితులను పట్టుకునేందుకు పటిష్ట నిఘా ఏర్పాటు చేశారు. ఫోన్ వినియోగించకుండా నేరాలకు పాల్పడుతున్న నిందితులను పట్టుకోవడం వారికి సవాల్గా మారింది. ఈ క్రమంలోనే నిందితులు చేసిన ఓ చిన్న తప్పిదం వారి చేతులకు సంకెళ్లు పడేలా చేసింది. నిందితులకు కళ్ళు తాగే అలవాటు ఉండడంతో తరచూ ఓ కళ్ళు కంపౌండ్కి వెళ్తుండేవారు. ఓసారి ఫూటుగా కళ్ళు తాగిన నిందితుల్లో ఒకరు మహారాష్ట్రలోని కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి మాట్లాడారు. అప్పటికే నిఘా పెంచిన పోలీసులు నల్గొండ జిల్లా నుంచి మహారాష్ట్రకు కాల్ వెళ్లడాన్ని గమనించారు. ఇలా రెండుసార్లు నిందితులు ఫోన్ చేయడంతో చరవాణి ఇచ్చిన సదరు వ్యక్తిని పోలీసులు ప్రశ్నించారు. అతను అసలు విషయం చెప్పడంతో ముఠా సభ్యులను గుర్తించిన పోలీసులు వారి కార్యకలాపాలపై నిఘా పెట్టారు. నిందితులు హైదరాబాద్ మీదుగా మహారాష్ట్రకు పారిపోతున్నారన్న పక్కా సమాచారంతో వారిని పోలీసులు వెంబడించారు. అబ్దుల్లాపూర్ మెట్ పోలీసుల సాయం కోరగా ఓఆర్ఆర్ వద్ద మోహరించారు. ముఠా సభ్యులు షేర్ ఆటోలో వస్తుండగా ఓఆర్ఆర్ వద్దకు రాగానే అందులోంచి ఓ మహిళ దిగడాన్ని పోలీసులు గమనించారు. ఆటో వెనకాలే వచ్చిన నల్గొండ స్థానిక పోలీసులు నిందితులను చుట్టుముట్టారు. వారు పారిపోయేందుకు యత్నించగా గాల్లోకి కాల్పులు జరిపి వారిని అదుపులోకి తీసుకుని వారిని నల్గొండకి తరలించారు. పార్థీ గ్యాంగ్లో ఇంకా ఎంతమంది ఏ ఏ ప్రాంతాల్లో ఉన్నారనే కోణంలో పోలీసులు విచారణ ముమ్మరం చేశారు. ఈ ఇద్దరు నిందితులు ఇచ్చే సమాచారాన్ని బట్టి త్వరలోనే మరికొంతమంది ముఠా సభ్యులను అరెస్టు చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.